దైవం ఒక ఉదాహరణ ఇస్తున్నాడు, శ్రద్దగావినండి దాన్ని. దైవాన్ని కాదని మీరు ఎవరినైతే దేవుడితో సమానంగా నిలబెట్టి వేడుకుంటున్నారో వారందరూ కలిసి సమైక్యంగా ఒక ఈగని పుట్టించదలిసినా పుట్టించలేరు. ఈగ నుంచి పుట్టించినోడు ఆయనే, పెద్ద ఏనుగుని పుట్టించినోడు ఆయనే. అర్థమవుతుందా? అలాగే భూమిని పుట్టించినోడు ఆయనే, ఆకాశాన్ని పుట్టించినోడు. ఇంకొకరికి ఇక్కడ వాటలేదు. మనం తినే అన్నం బియ్యపు గింజ మీద ఉన్న ఒరిపొట్టుకు కూడా ఆయనే యజమాని. మీ శరీరాలకి, మీ ప్రాణాలకి, నా శరీరానికి, నా ప్రాణానికి ఆ దైవమే యజమాని. ఇంకేమంటున్నాడు? ఆ ఈగ వారి ముందు మీరు ఆహారం పెడుతున్నారు కదా తింటారని, ఆ పెట్టిన ఆహారంలో నుంచి ఈగ కొద్దిగా ఆహారం ఎత్తుకొని పోతుంటే కూడా దాన్ని కూడా విడిపించుకు తీసుకురాలేని బలహీనులు. అర్థించబడేవారు బలహీనులే, అర్థించేవారు బలహీనులే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చూడండి, దైవం యొక్క గొప్పతనాన్ని వారు ఎందుకు జరుగుతుంది ఇదంతా అంటే వారు జ్ఞానంతో ఆలోచించట్లే. దైవం యొక్క గొప్పతనాన్ని వారు గుర్తించవలసిన విధంగా గుర్తించలే.